Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ సిఆర్డి వెంచర్ అండి. మనకి గుంటూరు విజయవాడ హైవేకి దగ్గరగా నంబూరు ఊరు ఎంట్రన్స్లో మనకి నంబూరు ఊరు ఎంట్రన్స్లో హై స్కూల్ ఎదురుగా సిఆర్డి వెంచరు. మన ఫార్టీ ఫీట్ రోడ్లు, అదేవిధంగా పార్కు, కరెంటు, డ్రైనేజీ ఫుల్ డెవలప్మెంట్స్తో ఊరు ఎంట్రన్స్లో రెడీగా ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన ప్లేసు. అతి తక్కువ రేట్లో ఈ ఏరియాలో మనకి సిఆర్డి వెంచరు. మనకి వెంచర్లో రీసేల్ ప్లాట్లు ఉన్నాయండి. వీళ్ళకి అమౌంట్ అవసరం అవడం వలన మనకి తక్కువ రేట్లో ఈ ఫ్లాట్లు మనకి అమ్మకానికి పెట్టారు. ప్రజెంట్ వచ్చేసరికి ఇక్కడ మనకి గజం పదహారు వేల రూపాయలకి సిఆర్డిఏ ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ సరౌండింగ్స్లో ఇంత తక్కువ రేట్లు ఈ వెంచర్లోనే మనకి, అది కూడా రీసేల్ ప్లాట్లు కాబట్టి అమ్మకానికి ఉన్నాయి. ఈ ప్లాట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కోసము డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా గుంటూరు విజయవాడ మధ్య ప్రాపర్టీస్కి మీరు అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. Thanks for watching this video.